పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు సువార్త విశేషాన్ని మనము ధ్యానించినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 1 నుండి 12 వచనాలను మనం ధ్యానిస్తున్నాం. ఈ యొక్క ధ్యానాంశంలో ముఖ్యంగా ప్రభు ఏం పలుకుతున్నాడంటే, దీనాత్ముడు ధన్యుడు అంటూ ప్రసంగం మనకి మొదలవుతుంది. అంటే ఇక్కడ అష్టభాగ్యాల గురించి మనకి ప్రభువు తెలియచేస్తూ ఉన్నారు. దీనాత్ములు ధన్యులు అంటే ఈరోజు మరి ప్రభు యొక్క పఠనం ద్వారా ఏం చెప్తున్నారో మనము ధ్యానించాలి. మరి జెఫన్యా ప్రవక్త ప్రజల యొక్క దీనాత్మ కలిగి ఉండి దేవుని వెతకాలని హెచ్చరిస్తున్నట్లుగానే మరి దేశంలో సాత్వికులై ఆయన న్యాయము విధులను సమస్త దీనులారా యావేని వెతకండి, మీరు వెతికి వినయం గలవారే నీతిని గలవారే జీవించమని జెఫన్యా ప్రవక్త తన 2వ అధ్యాయం 3వ వచనంలో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. మరి క్రీస్తు పూర్వం 640 సంవత్సరంలోనే ఈ యొక్క వాక్యాన్ని జెఫన్యా ప్రవచించాడు అని చెప్పి బైబిల్ వాక్యం ద్వారా మనకు తెలియచేస్తూ ఉంది. కాబట్టి మనందరం కూడా ఆధ్యాత్మిక నైతిక విలువల్ని విసర్జించి గర్వంతో మన ఇష్టానుసారం జీవించినప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని దండిస్తారని ఈ యొక్క అష్టభాగ్యాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు ఇంకా ఏం చెప్తున్నాడంటే మరి మనందరం కూడా మరి నూతన మోషే పర్వతం పైన ఒక నూతన చట్టాన్ని మానవాళి అందిస్తున్నారు. కాబట్టి మరి పూర్వవేదంలో లాగానే దేవుడు కూడా మనల్ని కొన్ని విషయాలు మనతో చర్చిస్తూ ఉన్నారు. అదేమిటంటే ప్రతి ఒక్కరు కూడా దీన మనసు కలిగి ఉండాలని, వారికి దైవరాజ్యం వస్తూ ఉన్నది. ఎవరైతే బాధపడుతూ ఉంటారో, శోకంతో ఉంటారో వారందరికీ కూడా ఓదార్పు దేవుడు అందిస్తూ ఉన్నారు. అలాగే వినయ విధేయతలు కలవారు ఈ భూమికి వారసులవుతారని ప్రభు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా నీతి నిమిత్తము మరి ఆకలి తప్పుల నిమిత్తము మరి శిక్షించబడ్డవారు కూడా సంతృప్తిపరచబడతారని ప్రభు మనకు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. అలాగే దయామయమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం ఇతరుల పట్ల దయ కలిగి ఉంటామో ప్రభు కూడా మన పట్ల దయ కలిగి ఉంటాడని ఈ యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా నిర్మలమైన హృదయాన్ని కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నప్పుడు మనము శాంతి కాముకంగా ఉంటాం. అంటే అప్పుడే మనము దేవుణ్ణి చూస్తాం. అలా లేకపోతే మనం దేవుణ్ణి దర్శించలేం. అలాగే శాంతి కాముకులు, శాంతి స్థాపకులులా ఉండాలి. ఇవన్నీ కూడా ప్రభు మనల్ని అడుగుతున్నారు. ఎందుకంటే ప్రభులాగా జీవించాలంటే ఈ యొక్క అన్ని లక్షణాలు మనిషిలో ఉండాలి. మనిషిలో ఉండాలి కాబట్టే దేవుడు మనల్ని కోరుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి మంచి లక్షణాలన్నీ కూడా మనలో ఉండాలని, మనం ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ తద్వారా దేవుణ్ణి సేవిస్తూ మోక్షభాగ్యాన్ని పొందటానికి కావలసినటువంటి జ్ఞానాన్ని మనకు దయచేయమని ఆ ప్రభు అయినటువంటి క్రీస్తును పితా పుత్ర పవిత్రాత్మ నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.